కార్యక్రమంలో పాల్గొనే మహద్భాగ్యం నాకు కలగటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇవాళ మలబార్ సర్వీస్ యాక్టివిటీస్లో కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనేక మంది పేదవారికి ఊతమిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన ముఖ్య అతిథులు, గృహ నిర్మాణ శాఖ మంత్రులు, సీనియర్ పొలిటీషియన్ కొలుసు పార్థసారథి గారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క సంస్థ చీఫ్, ఈ ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలకు చీఫ్ అయిన సిరాజ్ గారికి, అదేవిధంగా ఇతర పెద్దలు, స్థానికులు మురళి గారు మురళి గారు ఇతర సంస్థలో సీనియర్ పోస్టులో ఉన్న వ్యక్తులు, ఇక్కడికి విచ్చేసిన టీచర్సు, అనేక మంది బాలికలు, బాలు కూడా కనపడుతున్నారు, బాలు కూడా ఉన్నాం వాళ్ళు, ఓన్లీ బాలికలుగానా ఓన్లీ కానీ కానీ పిల్లలు కనపడుతున్నారు. ఇవాళ ఈ లబ్ధి పొందుతున్న చిరంజీవులందరూ కూడా మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు తెలియజేస్తూ మిగతా వారందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇవాళ మలబార్ సంస్థ ఇందాక నేను చూశాను, వారు వారు చెప్పినప్పుడు విన్నాను, దీంట్లో కూడా చూడటం జరిగింది. ఒక లక్ష రెండు లక్షలు కాదమ్మా, కోట్ల రూపాయలు పేదవారి విద్యని అభివృద్ధి పరచుకోవడానికి కోట్ల రూపాయలు వెచ్చించి వాడు ఒక మంచి కార్యక్రమం సుమారు పంతొమ్మిది వందల మందికి పైగా కోటి అరవై ఐదు లక్షల రూపాయలు ఈ రోజున ప్రైజ్ స్కాలర్షిప్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటూ ఉన్నారో వాళ్ళలో ఉన్న మెరిట్ని తీసుకుని ఈ యొక్క ఇవాళ ఇవ్వటం వలన వాళ్ళు మరింత శ్రద్ధతో బాగా చదువుకుని, ఇవాళ చదువు ఒకటే ఏ కుటుంబానికైనా ఆస్తిని సంపాదించి పెట్టేది కానీ, లేకపోతే పరపతి సంపాదించి పెట్టేది కానీ, లేకపోతే మన కాళ్ళ మీద మనం నిలబడే శక్తి ఇచ్చేది ఒక చదువు మాత్రమే. తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు కూడా అవి మనం సద్వినియోగం చేసుకోకపోతే ఆగి ఆగవు. మనం మళ్ళా మన పిల్లలు ఎంతో పేదరికం అనిపించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ చదువుకున్న తల్లిదండ్రుల యొక్క పిల్లలు చక్కటి విధానంలో చదువుకోగలుగుతారు. అందువలన ఇప్పుడున్న పిల్లలందరూ కూడా బాగా చదువుకుని అభివృద్ధి చెందాలనేది నా నా యొక్క కోరిక. మరి మలబార్ సంస్థ ఒక పిల్లలకే కాదు, ప్రతిరోజు యాభై వేల మందికి భోజనం పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏజ్ వయసు మళ్ళిన వారికి గ్రాండ్మా అనే ఒక కార్యక్రమం పెట్టి వాళ్ళకి ఆశ్రమాలు ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. ఇది మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాలు, జాంబియా లాంటి పూర్ కంట్రీస్లో కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమం ఒక సంస్థ వ్యాపార సంస్థగా దానిలో సంపాదించిన ఆ లాభంలో కొంత భాగం పేదవాళ్ళకి సహకరించాలి, సహాయం చేయాలని మంచి సంకల్పంతో ముందుకు వెళ్తున్న మలబార్ సంస్థ మరింత అభివృద్ధి చెందాలని చెప్పి ఆ దేవుడు అనేక మందికి సేవ చేసే శక్తి కల్పించే విధంగా ఆ సంస్థ యాజమాన్యాన్ని కూడా నేను మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సంస్థ యాజమాన్యం గురించి కూడా ఒక మాట చెప్పాలంటే, వ్యాపార దృక్పథం కాకుండా సర్వీస్ యాక్టివిటీగా ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నారని చెబుతున్నారు. వారికి కూడా మనస్ఫూర్తిగా నేను వారికి కూడా వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అనేక మందికి ఇది ఒక స్ఫూర్తి కావాలి. ఈ స్ఫూర్తితో ప్రతి ఒక్కళ్ళు ఏ మతంలో ఏ దేవుడు చెప్పినా, ఏ గ్రంథాలు చెప్పినా, ఖురాన్ చెప్పినా, బైబిల్ చెప్పినా, భగవద్గీత చెప్పినా కూడా తోటివాడికి సహాయపడు, మానవ సేవే మాధవ సేవ. నీకున్న దాంట్లో కొంచెం భాగమైనా సరే లేని వారికి అందించు, వాళ్ళకు కూడా నీ స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నం చేయి, వాళ్ళకు కూడా చేయి అందించు అని చెప్పి ఆ యొక్క గ్రంథాలని మనం చూసుకున్నా, లేకపోతే ఇలాంటి సంస్థల్ని మనం చూసుకున్నా, ప్రతి ఒక్కరికి అది స్ఫూర్తి కావాలా. ప్రతి ఒక్కరు కూడా తన జేబులో వంద రూపాయలు అంటే వంద రూపాయలు కనీసం ఒక్క రూపాయి అయినా పేదవాడి ఆకలి తీరిస్తే అది మన ఆత్మకి తృప్తి కలుగుతుంది. భగవంతుడు కూడా నన్ను పూజ చేయటమే కాదు, మీరు తోటివాడికి ఏం సహాయం చేశామో చెప్పమంటాడు. మానవ సేవే మాధవ సేవ అని చెప్పి అన్ని గ్రంథాల్లో రాయబడింది. సో ఆ కాన్సెప్ట్తో ఇవాళ అనేకమైన కంపెనీలు ముందుకు వస్తున్నాయి. మలబార్ వారు దాన్ని సిస్టమేటిక్గా అన్ని ప్రాంతాలకి విస్తరింపజేస్తూ వారికి ఉన్న అవకాశాన్ని పేదవారికి అందేటట్టుగా చక్కటి క్రమమైన విధానంలో, క్రమశిక్షణ విధానం ముందుకు వెళ్తా ఉన్నారు. వాళ్ళకి మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే భాగ్యం నాకు కల్పించినందుకు వారికి మనస్ఫూర్తిగా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
నాయకులు ప్రస్తుత రాజకీయాల్లో అందరూ స్ఫూర్తిగా తీసుకోవాల్సిన క్యారెక్టర్ నిగర్వి, అందరికంటే సీనియర్ అయినా కూడా తన పరిధి దాటకుండా చాలా గౌరవం, రాజకీయ నాయకుడికి గౌరవం ఏ విధంగా లభిస్తుంది అని ఆలోచిస్తే గద్దె రామ్మోహన్ గారి లాగా మనం ప్రవర్తిస్తే మనకి గౌరవం లభిస్తుంది అని ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఆలోచించే విధంగా మరి ప్రవర్తించే పెద్దలు సోదర సమానులు గద్దె రామ్మోహన్ గారికి. మరి ఇంత పెద్ద సంస్థని మలబార్ అంటే ఇండియాలోనే వన్ ఆఫ్ the biggest, maybe ప్రపంచంలో కూడానేమో అతిపెద్ద నగల వ్యాపార సంస్థ. మరి దానికి ఆల్ ఇండియా బేస్ మీద హెడ్గా పనిచేస్తున్న మరో సోదరుడు సిరాజ్ గారికి, మరి విజయవాడ పెద్దలు మురళి గారికి, ఇక వేదిక మీద ఉన్న మలబార్ సంస్థ అధికారులకు, ఇక్కడ విచ్చేసిన చిన్నారులకి అందరికీ కూడా, విలేకరు సోదరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి నేను పార్టిసిపేట్ చేస్తానికి అవకాశం కల్పించిన మలబార్ సంస్థకి నేను మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ కార్యక్రమం ఎందుకు గొప్పదంటున్నానంటే, ఒకప్పుడు వెనకబడిన దేశంగా గుర్తించబడ్డ భారతదేశం ఈరోజు ప్రభు ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా స్పీడ్గా పరిగెడుతున్న దేశం అభివృద్ధి దిశలో మన భారతదేశం. దానికి కారణం ఏమిటంటే మానవ వనరులు. ఒకప్పుడు జనాభానే పెద్ద లైబిలిటీగా, పెద్ద భారంగా భావించిన ప్రపంచం ఈరోజు భారతదేశంలో ఉన్న యువశక్తికి ప్రపంచం అంతా కూడా తలొగ్గే పరిస్థితులు ఈరోజు వచ్చినాయి అంటే మన దేశంలో యువతి యువకుల శక్తికి నిదర్శనం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాను. కేవలం జనాభా ఉంటే సరిపోదు, వాళ్ళందరూ కూడా నిష్ణాతులై వారి వారికి ఇష్టం వచ్చిన రంగాల్లో నిష్ణాతులు అవ్వటం మూలంగా ఉన్నత విద్యని చాలా క్రమశిక్షణతో, కష్టపడే మనస్తత్వంతో మన దేశంలోని యువతి యువకులు నేర్చుకోవటం మూలంగా ప్రపంచం అంతా కూడా భారతదేశం యొక్క యూత్ వైపు చూస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తామని. ఈరోజు ప్రపంచ దిగ్గజాలు IT కానివ్వండి, అనేక సంస్థల సంస్థల్లో టాప్ హెడ్స్లో మన భారతీయులు ఉన్నారంటే అది మనందరికీ గర్వకారణం అని చెప్పేసి మనం చేస్తాము. ఆ గర్వానికి కారణం వాళ్ళంటే మనకు గర్వకారణం అయితే, ఆ గర్వానికి కారణం వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా చదువుకోబట్టి అని చెప్పేసి కూడా మీ అందరికీ శరణంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించిన పెద్దలు ఏదైతే భారతీయులు ఉన్నారో వాళ్ళంతా పెద్ద పెద్ద కాన్వెంట్స్లో, కార్పొరేట్ స్కూల్స్లో ఎక్కడ చదువుకోలే, వాళ్ళంతా కూడా ప్రభుత్వ పాఠశాలల్లో కష్టపడి ఆఖరికి కొంతమంది వీధి దీపాల కింద కూడా చదువుకున్న వాళ్ళు ఈరోజు ప్రపంచంలోనే మంచి పేరు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. సో మరి ఈ ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మహిళ గర్ల్స్ స్టూడెంట్స్కి ఏదైతే ఆర్థిక సాయం ఉందో ఇది చాలా గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మలబార్ సంస్థను కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే గర్ల్ చైల్డ్ మనందరం కూడా ఏంటంటే పేదరికం మన దేశంలో ఎక్కువ. పేద కుటుంబాల్లో ఆడపిల్లల్ని చదివించడం కంటే కూడా కట్టుబాట్ల పేరు మీదో లేదా ఆర్థిక సమస్యల పేరు మీదో వాళ్ళు ఇంటికి పరిమితం చేయటం, ఇంటి పనులకు పరిమితం చేయటం మనం సర్వసాధారణంగా గ్రామాల్లో చూస్తూ ఉంటాం. దాంట్లో ఒక కారణం ఏంటంటే ఆర్థిక సమస్యలు కూడా ఒక కారణం. మగపిల్లాడిని చదివిస్తే వాడు ఏదో చేసి మనల్ని ఉద్ధరిస్తాడు, లేకపోతే మన కుటుంబాన్ని పోషిస్తాడని చెప్పేసి ఒక మూఢ నమ్మకం కానివ్వండి, లేకపోతే అనాదిగా వస్తున్న ఆలోచన కానివ్వండి. కానీ ఈరోజు ఆలోచన మారింది. ఆడపిల్లలే కావాలి, ఆడపిల్లలు కూడా మగపిల్లల కంటే కూడా బాగా నేర్చుకోగలరు. ఏ రంగంలోకి వచ్చినా కూడా మొన్న చూసాం సునీత విలియమ్స్ సునీత విలియమ్స్ మన భారతదేశం తలెత్తుకునే విధంగా చేసిన మహిళ మన భారతీయ మహిళ.
సో మహిళలు కూడా ఏ రంగంలో పెట్టినా ఆఖరికి పెద్ద పెద్ద బ్యాంకులకి హెడ్స్గా ఉన్నారు మహిళలు, పెద్ద పెద్ద సంస్థలకి హెడ్స్గా ఉన్నారు మహిళలు. వాళ్ళు నిర్వహిస్తున్న సంస్థలన్నీ కూడా ప్రపంచంలో బ్రహ్మాండంగా లాభాల్లో మంచి పేరు ప్రఖ్యాతులతో ముందుకెళ్తా ఉన్నాయి. కాబట్టి మన ఆడపిల్లల్ని కూడా చక్కగా చదువు చదివించి వారికి గనక ఈ సమాజం అండదండలు అందిస్తే వాళ్ళు వండర్స్ చేస్తారనే దాంట్లో ఎటువంటి అనుమానం లేదని చెప్పేసి మనం చేస్తామని నేను. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు మలబార్ సంస్థ వారు దాదాపు రెండు వేల మందికి మన మూడు జిల్లాల్లోనే, కృష్ణా, ఏలూరు, గుంటూరు ఇటు జిల్లాల్లోనే దాదాపు ఒక వన్ పాయింట్ సెవెన్ క్రోర్స్ మొత్తం దేశం మీద అయితే తొంభై ఐదు వేల మందికి చదివిస్తున్నట్లున్నారు. వాళ్ళందరూ చదివిస్తున్నందుకు నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. నేను మరి ఈరోజు ప్రభుత్వం కూడా మరి మా ఆడపిల్లలకి ప్రత్యేకంగా అనేక పథకాలు తీసుకొచ్చి వారిని ముందుకు తీసుకెళ్లాలని, మహిళల్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రభుత్వం కూడా అనేక ఆలోచన చేస్తుందని చెప్పేసి మనం చేస్తాము. గవర్నమెంట్ కూడా ఒక కొత్తగా ఆలోచన చేస్తుంది. హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఎవరైతే ఉంటారో భారతదేశంలో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి, ఉదాహరణకి సిరాజ్ గారు ఉన్నారు, లేకపోతే ఈ సంస్థ అధినేత అహ్మద్ గారు ఉన్నారు. అదేవిధంగా మన గ్రామాల్లో కూడా బాగా చదువుకొని అమెరికాను ఎక్కడికో వెళ్ళేసి బాగా స్థిరపడిన వాళ్ళు, ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందిన వాళ్ళు, వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి మీ మీ గ్రామాల్లో అట్టడుగునున్న పేద కుటుంబాలు ఏదైతే ఉంటాయో ఒక ట్వంటీ పర్సెంట్ కుటుంబాలన్నా మీరు దత్తతలాగా తీసుకుని వారి కుటుంబంలో అన్ని విధాలు కూడా మీరు ఆ కుటుంబాన్ని పైకి తీసుకొస్తానికి సహాయపడండి అనే ఆలోచనతో మరి మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప ఆలోచన చేస్తారని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. మరి చంద్రబాబు నాయుడు గారు మీకు తెలుసు, ఆయన పరిపాలనలో ఎప్పుడు కూడా ఆయన మార్క్ ఈ దా ఈ దేశ రాజకీయాల్లో ఉంటూ ఉంటుంది. ఇందాక గద్దె రామ్మోహన్ గారు అన్నారు జై జన్మభూమి అని. అది ఎందుకు వచ్చింది? మన గ్రామాల్లో ఎంతోమంది వెళ్ళిపోయి అమెరికా వెళ్ళిపోయి, లేకపోతే లండన్ వెళ్ళిపోయి, లేదా హైదరాబాద్ బాంబే వెళ్ళిపోయి గ్రామాన్ని, తన జన్మించిన గ్రామాన్ని పూర్తిగా మర్చిపోయిన పరిస్థితుల్లో, లేదు మీ గ్రామాన్ని మీరు ఆదరించండి, మీ గ్రామంలో వచ్చి.
సార్ ఒక్క నిమిషం. ఏంటన్నా సెలవన్నా నువ్వు కూడా
అందరికీ నమస్కారం అండి. Malabar Gold and Diamonds and Malabar Charitable Trust తరఫున
నువ్వు లోగో పక్కకు పెట్టన్నా, నా లోగో మేము పెడతావు. ఓకే.
అందరికీ నమస్కారం అండి. Malabar Gold and Diamonds and Malabar Charitable Trust తరఫున ఈరోజు మన విజయవాడలో స్కాలర్షిప్ ప్రోగ్రామ్ని జరపడం జరిగింది. ఈ స్కాలర్షిప్ ప్రోగ్రాంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది స్టూడెంట్స్, ఆంధ్ర గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదువుతున్న స్టూడెంట్స్కి ఒక కోటి అరవై లక్షల స్కాలర్షిప్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ముఖ్య అతిథులైన Minister for Housing, Information and Public Relation, Government of Andhra Pradesh Shri Parthasarathi గారు, అలాగే ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీ విజయవాడ ఎమ్మెల్యే గారైన గద్దె రామ్మోహన్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రారంభించినప్పటి నుంచి కూడా మలబార్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున అనేకమైన చారిటబుల్ యాక్టివిటీస్ని ప్లాన్ చేస్తూ ముందుకు వెళ్తుందండి. అందులో భాగంగానే హౌసింగ్, విద్య, వైద్యం, ఆరోగ్యం ఇలాంటి ఇంపార్టెంట్ వాటిని ఎంచుకొని వాటిలో మా వంతు ప్రయత్నాన్ని మేము చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఎంపవరింగ్ ఎడ్యుకేషన్, ఎంపవరింగ్ ఉమెన్హుడ్లో భాగంగా ఈ సంవత్సరం ఎంటైర్ ఇండియాకి గాను ఇరవై ఒక్క వేల మంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అవుతున్న అమ్మాయిలకి స్కాలర్షిప్స్ అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ విజయవాడలో మనం ఈ కార్యక్రమం చేశాము. అలాగే ఎడ్యుకేషన్తో పాటు హంగర్ ఫ్రీ వరల్డ్లో భాగంగా ప్రతిరోజు ఎనభై రెండు సిటీస్లో ఇండియాలో అరవై వేల మందికి మేము ఫుడ్ ఫుడ్ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరుగుతుందండి. అలాగే మన ఆంధ్రలో చూసుకుంటే నాలుగు వేల రెండు వందల మందికి పర్ డే మన ఎక్కడెక్కడైతే మా షోరూమ్స్ ఉన్నాయో ఆ షోరూమ్స్ అన్ని చోట్ల కూడా నెల్లూరు, విజయవాడ, ఏలూరు, గుంటూరు, ఇలా ఒంగోలు ఇలాంటి అన్ని షోరూమ్స్లో నాలుగు వేల రెండు వందల మందికి ఫుడ్ కిట్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇంతకుముందు చెప్పినట్టుగా చారిటబుల్ ట్రస్ట్లో భాగంగా నార్మల్గా గవర్నమెంట్ నుంచి మనకున్న norm two percent to three percent, but Malabar gold and diamonds ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా ప్రాఫిట్లో నుంచి ఫైవ్ పర్సెంట్ ఈ చారిటీ యాక్టివిటీస్కి మేము స్పెండ్ చేయడం జరుగుతుంది. ఇందులో గ్రాండ్ మా హోమ్ అని కొత్తగా హైదరాబాద్లో ప్రారంభించాము. ఎవరైతే ఫీమేల్ ఓల్డ్ ఓల్డర్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇల్లు లేకపోవడము, లేకపోతే ఫ్యామిలీతో విడిపోవడం ఇలాంటి వాళ్ళకి కూడా అక్కడ ఆశ్రయం ఇస్తూ వన్ థర్టీ బెడ్స్తో మేము ఈ గ్రాండ్ మా హోమ్ కూడా ప్రారంభించడం జరిగింది. త్వరలోనే మిగతా రాష్ట్రాల్లో కూడా ఇది ప్రారంభించడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. మరొకసారి Malabar gold and diamonds Malabar charitable trust తరఫున ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఈరోజు స్కాలర్షిప్ పొందారో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చదువుతున్న వాళ్ళందరికీ అభినందనలు తెలుపుకుంటూ, మాకు సపోర్ట్ చేసిన మీడియా వాళ్ళకి, అలాగే మాకు ఈ స్కాలర్షిప్స్ అనౌన్స్ చేయడంలో హెల్ప్ చేసిన టీచర్స్కి, ప్రిన్సిపల్స్కి, డిఈఓస్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.